ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు సైన్స్ మూఢనమ్మకంలా తయారైందండి. ఇలా నేను చెప్పినప్పుడు దానికి ఒక రుజువు ఇస్తాను నేను జనరల్గా. సో దానికి ఒక గొప్ప సైంటిస్టు ఆవిడ ఏమన్నారో మనం జాగ్రత్తగా విందాము. ఇదిగోండి ఈవిడ. సో ఈవిడ గురించి ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పాను నేను. సో ఈమె పేరు సైనా హసఫే హసన్ఫే. ఈమె ఒక జర్మన్ శాస్త్రవేత్త అనుకుంటా. విందాం ఒకసారి.
Contrary to rumors, my biggest worry isn't pineapple on pizza. It's that scientific progress is slowing down and that most of what gets published in academia is now bullshit.
So ఆవిడేమంటున్నారంటే science బాగా స్లో డౌన్ అయిపోయింది, ఇప్పుడు జర్నల్స్లో పబ్లిష్ అవుతున్నవన్నీ చాలా మటుకు బుల్షిట్, అంటే ఆవు పేడ, అది ఎద్దు పేడ, లేకపోతే దున్నపోతు పేడ, ఇది ఏదో ఒకటి. I don't blame people for thinking that. So అని ఆవిడేదో చెప్పుకుంటూ వచ్చారు. దానికి చాలా విషయాలు చెప్తూ గ్రాఫ్లు అవి చూపిస్తూ ఇదివరకు ఎట్లా ఉండింది, ఇప్పుడు ఎట్లా ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు ఆవిడ. సో అందులో కొన్ని గ్రాఫ్లు ఏమైనా చూద్దామా అని ప్రయత్నం చేస్తున్నా. ఇది చూడండి. So research productivity for new moly molecular entities. So ఇప్పుడు ఈ బ్లూ కర్వ్ ఏంటంటే ప్రొడక్టివిటీ, ఇదివరకు గ్రీన్ కర్వ్ ఏమో effective number of research. So ఇదివరకు ఇంత తక్కువ ఉన్నా కానీ ఇంత ప్రొడక్టివిటీ ఉండేది. చూసారా, గ్రీన్ కర్వ్కి బ్లూ కర్వ్కి, బ్లూ కర్వ్ ఏమో ప్రొడక్షన్, అంటే దాని మూలంగా రిజల్ట్స్ మూలంగా మనకి మంచి మంచి వస్తువులు ప్రొడ్యూస్ అయ్యి బిజినెస్ నడిచేది. సో ఇప్పుడు రీసెర్చ్ వర్క్ బాగా పెరిగిపోయింది, ఇంత దాకా వెళ్ళిపోయింది, కానీ ఈ ప్రొడక్టివిటీ బాగా తగ్గిపోయింది. అంటే ఆ రీసెర్చ్ మూలంగా అస్సలు ఫలితం లేదు అని ఆవిడ చెప్పుకొస్తున్నారు అనమాట. ఇలా ఈ ఛానల్లో ఆవిడ చాలా చెప్పారు. సో మనము ఆ విషయాన్ని ఒకసారి గమనిద్దాం. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, వీళ్ళు కొన్ని కోటాను కోట్ల డాలర్లు, ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ వేస్ట్ చేసేసి ఏమీ కనిపెట్టకుండా, అంటే కనిపెట్టిందే మళ్ళీ చెప్పి అదేదో చెప్పి మళ్ళీ మార్చి అర్రే అప్పుడు తప్పైంది ఇప్పుడు తప్పైంది అనుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ వాళ్ళు జనాల్ని వెర్రోళ్ళని చేసి ఈ నాస్తికులు దానిలో దూరిపోతారు. దూరి అబ్బా సైన్స్ ఏం ప్రోగ్రెస్ అవుతుంది, తప్పు మా తప్పు మేము తెలుసుకొని మేము సరి చేసుకుంటున్నాం. నువ్వు తప్పు తెలుసుకొని సరి చేయడం తప్పే చేస్తున్నావు, నువ్వు కరెక్ట్ యాడ చేస్తున్నావు. సో టెక్నాలజీ వేరు, సైన్స్ వేరు. ఒక వస్తువుని కనిపెట్టాం, దాన్ని ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఉందనుకోండి, దీన్ని కనిపెట్టారు, సరే తయారు చేశారు అనుకో, బాగుంది తాగడానికి. దీనికి ఇంకొక ముచ్చికి ఇక్కడో పెట్టి, లేకపోతే ఇంకోటో పెట్టి, లేకపోతే ఇంకో డిజైన్ మార్చి ఇవేమో చేసి చాలా బాగా చేసిందని చెప్పి ఇది సైన్స్ అనకూడదు. అది మనము మన స్కిల్ అది.
సైన్స్ అంటే ఒరిజినల్ కాన్సెప్ట్ అనమాట. సో ఆ కాన్సెప్ట్ని పెరగడం. సో ఆమె చెప్తోంది అంతా బుల్షిట్, ఇదంతా చాలా మటుకు ఇవి పనికి రావు అని చెప్తూ ఆమె ఇంకొక వీడియో కూడా చేశారు. ఏమనంటే ఇప్పుడు పార్టికల్ ఫిజిక్స్లో అంతా వాళ్ళు మాట్లాడేదంతా చెత్త, అసలు అది సత్యం కాదు, ఎక్కడ ఇది కాదని చెప్పి ఆవిడ చెప్పుకొస్తున్నారు. అంటే అది ఒక రకంగా స- సత్యమా సత్యమా కాదా అని తెలిసి కూడా వేస్ట్ అని చెప్తోంది అన్నమాట ఆవిడ. సో అది ఆవిడ చెప్పుకొచ్చారు. ఆవిడ ఒక పెద్ద సైంటిస్ట్ కూడా. అయితే ఈ విషయంలో నేను చెప్పదలుచుకుంది ఒకటి బ్రహ్మాండంగా చెప్తాను. ఈ మధ్య పేపర్లో న్యూస్లో చక్కర కొడుతోంది ఏంటంటే ఎక్సో ప్లానెట్ ఒకటి ఉంది, ఆ ప్లానెట్ దగ్గర ఆ, బ్రహ్మాండంగా లైఫ్ ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన భారత సంతతికి చెందిన వాడే కనిపెట్టాడో లేకపోతే ఆమె కనిపెట్టిందోనో మన టీవీ ఛానల్స్ అవి ఇవి ఓ చప్పట్లు కొట్టేసి గొడవ గొడవ చేసేస్తున్నారు. ఇది ఈ న్యూస్ పట్టుకొని సైన్స్ డెవలప్ అయింది, సైన్స్ డెవలప్ అయిందని చెప్పి ఈ నాసికులు భజన చేస్తూ ఉంటారు. అసలు అది అవసరం ఉందా లేదా చూద్దాం. ఒకసారి నేను మీకు షేర్ చేస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇదండి, ఇది చెప్పారు K two eighteen b a planet one twenty four light years away may harbour life. Life ఉండొచ్చు దానిలో అని చెప్తున్నారు అనమాట. బాగుందండి, very good. One twenty four light light years away ఉంది, మే హార్బర్ లైఫ్ అంటే ఆ లైఫ్ ఉండొచ్చు అందులో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దాని గురించి న్యూస్ ఐటమ్స్ మీరు ఎవరన్నా K two eighteen b a planet one twenty four light years away అని కొడితే చాలు మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది, చూసుకోవచ్చు. అయితే అసలు one twenty four light years అంటే డిస్టెన్స్ ఎంత అంటే one point one seven three times ten to the power of fifteen kilometers. So ten to the power of fifteen అనమాట. It takes about three days for a spacecraft to reach the moon. ఇక్కడ నుంచి మూన్ మీకు పంపించాలంటే మూడు రోజులు పడుతుంది. During the time a spacecraft travels at least distance of two forty thousand miles or eight hundred thirty eighty six thousand four hundred kilometers. ఇంత డిస్టెన్స్ మూన్కి అర్త్కి డిస్టెన్స్ అని మనకు తెలుసు. అది త్రీ డేస్ పడుతుంది మన స్పేస్ క్రాఫ్ట్ని ఈ రోజున ఇప్పుడున్న టెక్నాలజీకి పంపించడానికి. Time taken to travel one twenty four light years. ఇక నూట నాలుగు నూట ఇరవై నాలుగు లైట్ ఇయర్స్ ఇదే రేతుని ట్రావెల్ చేయాలంటే మీకు nine billion one fifty four million five twenty six thousand five hundred thirty four days. దాన్ని ఇయర్స్లో మార్చాలంటే ట్వంటీ ఫైవ్ మిలియన్ ఇయర్స్ పైన పడుతుంది. అంటే నువ్వెవడో రాజెవడో రంకెవడో ఎవడికి తెలియదు ఇక అప్పుడు. సో ఇలా అయిపోతుంది అనమాట. సో అది ట్వంటీ ఫోర్ మిలియన్ ఇయర్స్ పడుతుంది. అది కూడా మనము చేయగలిగితే. అసలు చేయగలమా లేదో చూద్దాం ఒకసారి. సో ఇది చూడండి, Apollo eleven used the following fuel to get to the moon. మూన్కి first stage fuel, second stage ఇవన్నీ ఈక్వేట్ చేసి మొత్తానికి two million seven sixteen thousand ninety seven kilograms of fuel వాళ్ళకి అవసరం, ప్రొపెల్లెంట్ అవసరమైంది. అది అది వాళ్ళు లెక్క పెట్టారు. తర్వాత ఒక్కొక్క దానికి ఫ్యూయల్కి కాస్ట్ ఎంత అవుతుందంటే dollar six point one a kilogram అని, లేదు thirty point five kilo per kilogram అని, Cheaper option is dollar two point three kilogram అని ఏదో ఇచ్చారు. So let us say to cheapest cheapest two point three kilogram two point two point three dollars per kilogram తీసుకున్నా మనకి ఇన్ని కిలో కేజీస్కి దాదాపు six million two hundred forty seven thousand twenty three dollars పడుతుంది ఇక్కడి నుంచి మూన్కి వెళ్ళడానికి. ఏమండి, సిక్స్ మిలియన్ అనుకుందాం లెక్క ప్రకారం మనం, ఆరు మిలియన్ డాలర్లు వెళ్ళడానికి. ఇది ఇది చీపెస్ట్ అసలు యాక్చువల్గా. ఇంకా స్పేస్ షిప్ తయారు చేయటము, దానికి కావాల్సిన హంగామా పెట్టడము, అవో అది బిలియన్స్లో వెళ్తుంది. సరే, ఇప్పుడు ప్రస్తుతం అయితే అనుకుందాం, కాసేపు ముచ్చటగా అనుకుందాం, మూన్కి వెళ్ళిన స్పేస్ షిప్పే పెట్టి ఇదే ఫ్యూల్ పెట్టి పంపిద్దామంటే మూన్కి వెళ్ళడానికి ఇంత ఫ్యూల్ అవుతుంది. మరి ఎక్సో ప్లానెట్ అక్కడ ఎక్కడో ఉన్నదానికి ఎంత ఫ్యూల్ అవుతుంది ఆలోచించాలి. సరే, ఆ ఫ్యూల్ అవుతుంది అనుకుందాం. అయినా సరే మేము పెడతామని అనుకున్నాం. అంత ఫ్యూల్కి ట్యాంకులు కావాలి. అంత పెద్ద ట్యాంక్ అంటే అంత బరువును అది మోసుకెళ్ళాలంటే ఇంకా ఎక్కువ ఫ్యూల్ కావాలి. సో ఎలా ఉంటుందంటే, ఒక మనిషి చెట్టు పైకి ఎక్కడానికి అతనికి ఒక వంద జౌల్స్ ఆఫ్ ఎనర్జీ కావాలనుకుందాం కాసేపు. అయితే అతనికి ఆ పైకి ఎక్కిన తర్వాత చెట్టు మీద ఉన్న పళ్ళు దింపుకొని రావాలి. ఆ పళ్ళని తెంపడానికి ఇతను ఈ వంద జౌల్స్ ఖర్చు పెడితే కానీ వెళ్ళలేడు పైకి. సరే, అది కిందకు వచ్చాడు, పళ్ళు తీసుకుని కిందకు వచ్చాడు. అందులో కొన్ని పళ్ళు తింటే కానీ ఆ ఎనర్జీ కన్జ్యూమ్ కాదని. సో ఇమాజిన్ that ఇతను ఒక బుట్ట తీసుకొని పైకి వెళ్ళాలి. సో ఆ బుట్ట బరువు కూడా మోయాలని ఇంకా ఎనర్జీ కన్జ్యూమ్. సో ఇలా మనం ఇమాజిన్ చేసుకుంటూ పోతే ఆ ఎక్సో ప్లానెట్కి వెళ్ళగలుగుతామా? ఏ లేదండి, మనం తెలుసుకుంటున్నాం ఎక్సో ప్లానెట్లో ఒక అది ఉంది, లైఫ్ ఉంది అని, అది మనకు సంతోషం కదండి, మానవుడు కనిపెట్టాడు కదండి అని. ఏం కనిపెట్టాడండి? అక్కడ ఉందో లేదో తెలియదు. ఇంకా పోనీ తెలుసుకుందాం ప్రూఫ్ అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు దానికి, లేదు. అక్కడ ఒక ఇక్కడ ప్రొ బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేసే వాయువులే అక్కడ కూడా ప్రొడ్యూస్ అవుతున్నాయి, అందుకే అక్కడ బ్యాక్టీరియా ఉందని. ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? మనకి మనం చేసేది ఏంటి అక్కడ? ఒక ఒక నిర్దేశిత్వం లేదా? మనకి ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు సైన్స్కి. ఇలా చెప్పేసేసి అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటే మనం అంతా చప్పట్లు కొట్టేసి అసలు చూడరా బాబు, నాసా వాడు కనుక్కో, వీడు కనుక్కో, వాడు కనుక్కో, మన ఇండియన్ ఆరిజిన్ వాడు కనుక్కున్నాడు. ఏమిటిదంతా గొడవ? అసలు కనుక్కుంటే ఏంటి, కనుక్కోకపోతే ఏంటి అక్కడ? మీరు చెప్పండి. ఇప్పుడు ఈ ఇంత ఎనర్జీ యూజ్ చేసుకొని వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుందో చూశారు కదా. లేదండి ఇంకా స్పీడ్ వెహికల్స్ వస్తే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు forty thousand kilometres per hour ఇప్పుడు ఉన్న speed forty thousand kilometres per hour. So ఆ లెక్కన యాక్చువల్గా, కానీ దానికంటే తక్కువ ఉంటుంది. మధ్యలో వెళ్ళేటప్పుడు స్పేస్లోకి వెళ్ళేటప్పుడు ఇంకాస్త దాన్ని నిర్దిష్టంగా ఒక స్పీడ్ పెడతా, దాంతో మూడు రోజులు పడుతుంది. ఎందుకంటే ఉత్తికి డైరెక్ట్గా వెళ్ళిపోదు, మన ఎర్త్ చుట్టూ రౌండ్లు కొట్టాలి, మళ్ళీ మూన్ చుట్టూ రౌండ్ కొట్టి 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 నిర్దేశితంకి వెళ్ళాలి. సో ఇవన్నీ జరుగుతాయి. సో ఇప్పుడు ఇది మన స్పేస్ షిప్ని మనం పంపిస్తున్నాం అనుకోండి, one twenty four light years away, ఈ మధ్యలో ఎన్ని ప్లానెట్స్, ఎన్ని స్టార్లు, వాటి యొక్క ఆకర్షణ శక్తి, వాటి నుంచి వికర్షణ చెంది వెళ్ళాలి.
అంటే ఏంటి, ఇప్పుడు సూర్యుడు పక్కన వెళ్తాం, సూర్యుడు లాగేసుకుంటుంది. లాగేసుకోకుండా ఉండాలంటే దానికి ఆపోజిట్ డైరెక్షన్లో, దానికి అంటే దాని ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళాలి అంటే కనుక దానికి రాకెట్ ఫైర్ చేయాలి మళ్ళీ, అంటే దానికి ఫ్యూల్ ఖర్చు అవుతుంది. సో ఇవన్నీ ఎస్టిమేట్ చేస్తే అసలు అవే పని కాదు. లేదండి మంచి స్పీడ్తో మంచి ఫ్యూల్తో మన వాళ్ళు తయారు చేస్తారంటే సరే, ఇప్పుడు ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారము లైట్ స్పీడ్ కంటే మనిషి వెళ్ళలేడు. ఒకవేళ లైట్ స్పీడ్తోనే వెళ్ళగలిగాడు అనుకుందాం, వన్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ పడుతుంది వెళ్ళడానికి లైట్ స్పీడ్తో వెళ్ళగలిగితే. సరే, లైట్ స్పీడ్తో మనిషి వెళ్ళి అక్కడికి లైట్ స్పీడ్తో మనిషి వెళ్ళగలిగితే అసలు అక్కడికి ఎందుకు వెళ్తాడు, ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోతాడు. ఎందుకంటే లైట్ స్పీడ్తో వెళ్తున్నాడు అంటే మనిషికి టైం తెలియదు, ఇంకా టైం జీరో. టైం జీరో అయినప్పుడు స్టాగ్నేట్ అయిపోతాడు మనిషి, ఏం చేయలేడు. కర్మ చేయాలి అంటే టైం కావాలి, మళ్ళీ ఆ టైం వస్తలేదు. అతను ఇట్లా కదిలే లోపల వెళ్ళిపోతున్నాడు, ఏ కదలడానికి కూడా శక్తి ఉండదు, ఎందుకంటే అంత ఖర్చు అయిపోతుంది అనమాట. అంత అసలు ఆ లైట్ స్పీడ్తో వెళ్ళేటప్పుడు చలనం లేకుండా ఆగిపోతాడని అర్థం అనమాట. సో చలనం లేకుండా ఆగిపోవడానికి ఈ జీవితం గడపడానికి కానీ, కాబట్టి ఎటు చూసినా సైన్స్కి తోచట్లేదు. ఏమో చేసేస్తున్నాం, రేపు పొద్దున ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తారులేండి, మనం ఇప్పుడు ఇది కనిపెడితే ఇలా అనుకుని ఉంటే ఒకప్పుడు ఎలక్ట్రిసిటీ కనిపెట్టకపోతే ఈ రోజున మనకు ఇట్లా ఉండేదా? అది సైన్స్ అండి. ఎలక్ట్రిసిటీ కనుక్కోవడం అనేది సైన్స్. ఇప్పుడు ఇది కూడా సైన్స్ అంటే కాదండి. ఇది సైన్స్ మనకి ఇంత తెలిసిన తర్వాత మనకు తెలియకపోతే ఎట్లా? సో మీరందరూ కూడా, మనమంతా కూడా మూర్ఖంగా సైన్స్ని నమ్మకూడదు. సైన్స్ అనే పదాన్ని ఉపయోగించి సని చేస్తున్నారు. ఇదివరకు ఎట్లయితే రిలీజియన్ పేరు మీద నడిపించేశారో ఇప్పుడు సైన్స్ పేరు మీద నడిపించేస్తున్నారు. సైన్స్ ఒక రిలీజనే కూర్చుంది. సో దీన్ని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. తెలివైన వాళ్ళు అబ్జర్వ్ చేసి ఎవడు ఏదైనా మాట్లాడగానే చప్పట్లు కొట్టకుండా అయితే నాకేంటి అని అడగండి. నువ్వు అనుకుంటే ఏంటి నాకు, మీకు ఇదండి అని చెప్తే అది నాకు ఉపయోగం అవుతుందంటే అప్పుడు ఓకే, లేకపోతే వేస్ట్. మీరు కొంతమంది ఇప్పుడు శివలింగం మీద పాలు పోసేస్తున్నారు, అభిషేకం అంటున్నారు, దాని మీద నాకేంటి అంటే పర పరమాత్ముని మోక్షం ఇస్తాడయ్యా ఏదో చెప్తున్నారు వాళ్ళు. సో అది మీరు నమ్మారు, చేసుకున్నారు, బాగానే ఉంది. సో ఇక్కడేంటి, అక్కడ ఎక్సో ప్లానెట్ ఉంది, దాని మీద బ్యాక్టీరియా ఉంది, ఏం చేద్దాం, తెచ్చి మన ఇంట్లో పెట్టుకుందామా? సాధ్యపడదు కదా. పోనీ మనం అక్కడికి వెళ్దామా? సాధ్యపడదు కదా. మరి ఎందుకు మాట్లాడుతున్నాము? సాధ్యం కాని వాటిని ఎందుకు మాట్లాడుతున్నాం? అసాధ్యమైనవి, సాధ్యం కానివి, ఎట్టి పరిస్థితిలో కాదు అని తెలిసిందని ఎందుకు మనం మాట్లాడుతున్నాం? ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మేమేదో కనిపెట్టాం, మేము మీకంటే గొప్పవాళ్ళు అని చెప్పడానికి. నువ్వు కనిపెట్టావా లేదా ఎవడికి తెలియదు, దాని ప్రూఫ్ నువ్వు ఇవ్వలేవు. నువ్వు ఇచ్చేది గ్రాఫులు, నీ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ అవన్నీ చేసి ఏ పామరుడికి ఎక్స్ప్లెయిన్ చేయలేవు. అదే పామరు టీవీలో చేతిలో టీవీ రిమోట్ పెట్టి టీవీ ఆన్ చేసుకో, ఏ ఛానల్ అని ఛానల్ వస్తుందంటే దానికి ఆనందిస్తాడు. అలాంటివి ఏమైనా చేయండి సైన్స్లో, చేసి మానవులకి ఇంకా ఆనందం కలిగించేవి చేయండి. ఏది పడితే అది చేసేసి మేము సైన్స్ కొనుక్కున్నాం, మేము సైన్స్ సైన్స్ అది కాదు, సైన్స్ అది బేసిక్ సైన్స్ కాదు, అది సైన్సే కాదు అది. సో దాన్ని మీరు గొప్పలు చెప్పుకుందుకు, మీ వీపులు గోకేసుకుందుకు రక్తాలు వచ్చేటట్టు మీరు చెప్పుకుతున్న థియరీస్ అనమాట. అవి చెయ్యకండి. That's wrong way of doing things. So in order to do right things, మరి రైట్ థింగ్స్ ఎలా చేస్తామండి? వేదం చదవాలి.
వేదం చదవడం ద్వారా సైన్స్ కరెక్ట్గా ఏంటో అర్థమవుతుంది, ఏది ఉపయోగం అర్థమవుతుంది. అది ఉపయోగం లేకుండా పడుతుంది. మీరు ట్రై చేస్తే మీరు కైలాసానికి వెళ్ళొచ్చు, వైకుంఠానికి వెళ్ళొచ్చేమో, కానీ ఈ ఎక్సోప్లానెట్ మటుకు వెళ్ళలేరండి. ఇది వాస్తవం. ఎవడు ఎన్ని థియరీలు చెప్పనియండి, వాళ్ళంతా గంగలో కలిసిపోవడం తప్పితే ఇంకోటి లేదు. సో ఇవన్నీ వేస్ట్ థియరీలు, వేస్ట్ థింగ్స్. మనం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు మాకేమిటి ఒక్కసారి ఆలోచించండి, నాకేమిటి, దీని మూలంగా ప్రపంచానికి ఏమిటి? ఆ సైన్స్ కొత్తది కనుక్కుందండి, ఒక్కడికి వెళ్ళిపోతారండి. ఎక్కడికి వెళ్ళిపోతారయ్యా? అరవై సంవత్సరాల నుంచి మూని మీద అడుగు పెట్టి బయటకు వస్తున్నారు, ఎవడేం పీకలేడు, ఏం లేదు. కూర్చొని డబ్బు కొట్టుకోవడం తప్పితే ఇంకేం లేదు. దానికి ఇంకోడు వచ్చాడు, ఎలాన్ మస్క్ అంటాడు, ఇంకోడు కస్క్ అంటాడు, ఇంకోడు ఏదో చేస్తా అంటాడు. ఈ లోపల చైనా వాడు దూరాడు, మన ఇండియా దూరింది, ఇంకా అందరూ దూరుతూ దూరుతూ పోయారు. చేసింది ఏమి లేదు. మూని మీద ఉండడానికి వాళ్ళకి ఇంకా తెలియదు ఎట్లా. ఇన్ని సంవత్సరాలు వెళ్ళొస్తున్నారు, అన్ని రీసెర్చ్లు చేశారు చేశారు. అసలు భూమి మీదే కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉండాలో మన వాళ్ళకి తెలియదు. ఇక మూని మీదకి వెళ్ళి ఉంటారట. ఇక మొన్న స్పేస్లో సునీత విలియమ్స్ వెళ్ళి వచ్చారు. ఇన్ని రోజులు వెళ్ళి వచ్చేటప్పటికి ఏమైందో పరిస్థితి మనకు తెలుసు. మళ్ళీ వెళ్తానంటుంది కానీ అవన్నీ అలా చెప్పిస్తారు, లేకపోతే నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళకి ఉత్సాహం ఉండదు. సో వీళ్ళంతా ల్యాబ్ ర్యాట్స్ అనమాట. ల్యాబ్లో కొన్ని ఎలకల మీద ఎక్స్పెరిమెంట్ చేస్తారు, వీళ్ళని అట్లా పంపించి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు, అందుకని ఇంకేం లేదు. సో వీళ్ళకి సైన్స్ తెలియదు. వీళ్ళు అలా చేసి ఇలా జరుగుతుందా నోట్ చేసుకోండి. ఒకసారి గరి గరికపాటి నరసింహారావు గారు చెప్పారు, అదేదో ఒక వైద్యుడు ఉంటాడు, వైద్యుడి దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. వాడు శిష్యుడు నేర్చుకుంటూ ఉంటాడు. నేర్చుకుంటుంటే సార్ మరి వాడికి వాడు వచ్చాడండి, రోగి వచ్చాడండి, వీడికి ఏమంది వేయాలంటే వాడికి ఆ ఆకు ఆ ఆకు ఆకు కలిపి వెయ్యి అంటాడు. సార్ అది వికటిస్తేనో అంటాడు. వికటిస్తే అది రాసి పెట్టుకో, ఈ వేస్తే కనుక వాడికి పోతున్నాడు, ఈ జబ్బుకి అది పోతుందని చెప్పి రాసేసుకో. అలా అంటే ఏంటి, ఎవడేమైనా దొరికితే వాడికి అదే సామెత ఉంది, ముడి నాది కాదు కాశీ దాకా దేక్తా అన్నట్టు వాడు. సో అలా ఈ ఈ డబ్బులు విపరీతంగా వేస్ట్ చేసేస్తున్నారు. అది ఆమె కూడా మొత్తుకుంది, ఆవిడ పాపం అదే అంటాను, ఎన్ని కోటాను కోట్ల డాలర్లు ఖర్చు అయిపోతున్నాయి తప్పితే ఫలితం లేదు. సో దయచేసి మంచి సైన్స్ని మనం తయారు చేద్దాము. మంచి సైన్స్కి మనకి ఏంటి ఉపయోగం అని తెలుసుకుందాం. ఉపయోగం లేని పని చెయ్యొద్దు. ఏదన్నా సరే ఉపయోగం ఉండాలి. నువ్వు టార్గెట్ పెట్టుకొని ఇది ఉపయోగపడుతుంది అని చెప్పాలి. సో దానికి ఉన్న బేసిక్ సైన్స్ చాలా ఉంది, దాని నుంచి మంచి ఉపయోగపడేవి చేయండి. అనవసరమైన చేసి అక్కడ ఎక్కడో ప్లానెట్ ఏదో ఉందని చెప్పి నేను కనిపెడతానని చెప్పి వేస్ట్, నో యూస్. ఇది రాసి పెట్టుకోండి. సో దయచేసి వేదం చదవండి. వేదంలో ఎన్నో ఉపయోగకరమైన ఉన్నాయి. మా శిష్యులందరూ తయారు చేస్తున్నారు బ్రహ్మాండంగా, వాళ్ళందరూ ఆ స్టూడెంట్స్ అందరూ కష్టపడుతున్నారు. సో ఒక మీకు కొన్నేళ్లలో మీకు బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి. నన్ను చూసి ఆశ్చర్యపోతారు మీరు, వేదంలో తీసి చెప్తారు వాళ్ళు. ఉంటానండి. ఓ.